మా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు ముద్దుల తనయుడు, మా అందరికీ మంచి ఒక నాయకుడు మా లోకేష్ బాబు. ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మేమందరం కలిసి ఈరోజు మన జిల్లా కార్యాలయానికి వచ్చి బర్త్డే కేకు కట్ చేసి నారాయణ చేతుల మీదుగా ఈరోజు మేమందరం ఒక పండగ వాతావరణంలో ఉన్నాము. అదేవిధంగా ఆయనకి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో బాగా ఆ దేవుడు చల్లంగా చూడాలి. మా జన సమీకరణలో రేపు రాబోయే ప్రభుత్వానికి, తెలుగుదేశం ప్రభుత్వానికి ఆయన ముఖ్య రోల్ పోషిస్తారని చెప్పి మేమందరూ కూడా భావిస్తున్నాము. ఆయన ఎప్పుడు చల్లగా ఉండాలని మా అందరి కోరిక. ఈ ఇప్పుడు జరుగుతున్న రాష్ట్ర ప్రభుత్వంలో వాళ్ళ ఇది వాళ్ళకే వదిలేస్తున్నాం. రేపు రాబోయే మంత్రిగా మేము నారా లోకేష్ బాబును చూడాలని ఆశపడుతున్నాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కూడా చేస్తామని చెప్పి మేము తప్పకుండా మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.